డాల్ఫిన్ గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. జంతురాజ్యంలో డాల్ఫిన్కు ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది. డాల్ఫిన్ మాంసం ఎక్కువగా జపాన్ మరియు పెరూలో తింటారు. డాల్ఫిన్లు ఉల్లాసంగా మరియు ఆసక్తికరంగా ఉంటాయి. ఒకరితో ఒకరు ఆడుకుంటాయి మరియు ఇతర జంతువులతో కూడా ఆడుకుంటాయి. డాల్ఫిన్లు రోజుకి ముప్పై పౌండ్ల చేపలను తింటాయి. డాల్ఫిన్లు గంటకి అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయి. డాల్ఫిన్లు తలకు బదులుగా తోకతో జన్మిస్తాయి. నెక్స్ట్ ఫ్యాక్ట్కి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిల్లర్ వేల్స్ నిజానికి డాల్ఫిన్లు, తిమింగలాలు కాదు. డాల్ఫిన్లు నీటి నుండి ఇరవై అడుగుల ఎత్తు వరకు దూకగలవు. డాల్ఫిన్లు అద్దాలతో తమను తాము గుర్తించి ఆదరిస్తాయి. రెండు వేల పద్నాలుగులో టర్కీలోని బీచ్లో రెండు తలల డాల్ఫిన్లు కనుగొనబడింది. డాల్ఫిన్ సగటు జీవితకాలం యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు. మగ డాల్ఫిన్లను బుల్స్ అని, ఆడ డాల్ఫిన్లను కౌస్ అని పిలుస్తారు. Next video dog.